అయ్యప్ప స్వామి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు కేరళ తాంత్రి కుసుమ ప్రదీప్. ఘనంగా ప్రారంభమైన అయ్యప్ప ఆలయ వార్షికోత్సవ వేడుకలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని హరిహరసుతుడు అయ్యప్ప స్వామి ఆలయంలో మండల పూజా కార్యక్రమంలో భాగంగా ఆలయ వార్షికోత్సవ వేడుకలు నేటి నుండి ప్రారంభమై మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. నేటి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం శనివారం రోజున పట్టణంలో అయ్యప్ప స్వామి శోభాయాత్ర ఊరేగింపు అనంతరం పెద్ద చెరువులో జలక్రీడ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆదివారం రోజున అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, సాయంత్రం పడిపూజ, అగ్నిగుండ ప్రవేశం కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారి కేరళ తాంత్రి ప్రదీప్ తెలిపారు. ఈ సందర్భంగా కేరళ తాంత్రి కుసుమ ప్రదీప్ మాట్లాడుతూ, కేరళలో అయ్యప్ప స్వామి ఆలయంలో జరిగే వార్షికోత్సవ వేడుకలు సుల్తానాబాద్ పట్టణంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో వార్షికోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయని, కేరళ సాంప్రదాయం ప్రకారం ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పడిపూజ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి దీక్షాపరులు, భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు ఉన్నారు.
గంగమ్మ నామధేయ సకల సహకుటుంబానాం
గుజునుల్ల
గోత్రోద్భవస్య శంకరయజమాన సంధ్యా ప్రార్థే శ్రీ శ్వేతవారాహకల్పే వైవస్వతమంత్రే అష్టావింశతియుగే కలియుగ ప్రథమచరణే భూర్లోకే భరతవర్షే జంబుద్వీపే భరతఖండే ఆర్వర్తైక దేశాంతర్గతే తెలంగాణ ప్రదేశాంతర్గతే సుల్తానాబాద్ గ్రామే శ్రీ శ్రీ స్వామియే శరణమయ్యప్ప, జ్యోతిస్వరూపిణే శరణమయ్యప్ప, ఆపదబాంధవనే శరణమయ్యప్ప, శ్రీ స్వామియే శరణమయ్యప్ప, జ్యోతిస్వరూపిణే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. శ్రీ స్వామియే జ్యోతిస్వరూపిణే స్వామి శరణం, హం స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, హం అయ్యప్ప శరణం, స్వామియే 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 స్వామియప్ప స్వామియప్ప శరణమప్ప శరణమప్ప.
నువ్వే కాదు ఇక్కడ మనకు కాదు, ఫస్ట్ మీడియా.
స్వామి శరణం స్వామి శరణం స్వామియే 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 ఓ స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం.
Smile please.
ఈ నంబర్ కాదు, పండు అని నంబర్ ఫిల్ చేసుకో, నంబర్ ఫిల్ చేసుకుంటే అయ్యా.
సమయం.
నంబర్ ఫిల్ చేసుకో, నంబర్.
శరణం స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. సుల్తానాబాద్ శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో మండలకాల మహోత్సవము, వార్షికోత్సవ మహోత్సవము నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా గత నెల నవంబర్ ఇరవై రెండవ తారీఖు బుధవారం రోజున కొడియట్టం పూజ, ధ్వజస్తంభం పూజ మరియు మహా అన్నదానం స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. మరియు ఈ ఇరవై నాలుగు రోజున డిసెంబర్ ఇరవై నాలుగు రోజున మండలకాల మహోత్సవము మరియు వార్షికోత్సవం ప్రతిష్ఠ డే సందర్భంగా మూడు రోజుల మహోత్సవం నిర్వహించుకోబోతున్నాం. దానిలో భాగంగా ఈ రోజు అనగా ఇరవై రెండవ తారీఖు రోజున అయ్యప్ప స్వామికి శ్రీభూ అయ్యప్ప స్వామికి ద్వారబంధనం తర్వాత శ్రీభూత బలి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు పల్లెవేట కార్యక్రమము మరియు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పల్లె కూర్పు పూజ, శయన పూజ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ శబరిమల సాంప్రదాయపరంగా నిర్వహించడం జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు శనివారం రోజున ఎనిమిది గంటల నుండి సుల్తానాబాద్ అయ్యప్ప స్వామి దేవ దేవస్థానం నుండి ఉత్సవమూర్తి పురవీధులుగా మన సుల్తానాబాద్లోని పెద్ద చెరువులోని పంబ ఆరట్టు జలక్రీడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖు రోజున పొద్దున మార్నింగు మహాగణపతి హోమము మరియు అష్టాదశ ఇరవై ఐదు కలుషాలతో సపరివారి పూజ, సపరివారి కలుషాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు మహాపడి పూజ మరియు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అగ్నిగుండ ప్రవేశం చేయడం జరుగుతుంది. కావున సుల్తానాబాద్ గ్రామ ప్రజలు, అయ్యప్ప భక్తులు, గురుస్వాములు, భగవద్భక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని భగవద్ అయ్యప్ప స్వామి కృపాతుగాలను కోరుకుంటూ, అదేవిధంగా అయ్యప్ప ఆలయ అభివృద్ధికి ధనరూపేణ వస్తురూపేణ సహకరించి అయ్యప్ప ఆలయ అయ్యప్ప స్వామి కృప పాదుకలను కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.